ఆలంపూర్లో ప్రభుత్వ ఆసుపత్రిలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల kavitha వచ్చి దానికి సంబంధించిన ప్రసారం లైవ్ ద్వారా చూద్దాం.
అదంతేనా? ఓకే
గద్వాల ఇంకా ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ కొన్ని మిషన్స్ వస్తే కొన్ని బాగుంటుంది.
అదే డిస్టెన్స్ ఎంత?
50 kilometers.
Thank you, thank you, nice meeting you, take care. ఏమన్నా ఉంటే చెప్పండి, we can ask you.
Okay,
అంటే ఏదున్నా ఎప్పుడున్నా కూడా మీ తరఫున అడగడానికి ఉంటుంది.
nice to meet you. చాలా ఏళ్ళ నుంచి చూడాలి చూడాలనుకున్నాను.
Same here. Thank you, thank you, nice meeting you. Sai, doctor Saab number తీసుకో, ఏమన్నా ఉంటే నీకు చెప్పమని చెప్పు. లేదా స్టాఫే తక్కువ ఉన్నారు కదా, స్టాఫ్ ఎక్కువ ఉంటే మీకు ఈజీ అవుతుంది అంతే కదా. మెయిన్ అది క్యాడర్ స్ట్రెంత్ రాలేదు. లేబర్ రూమ్స్ ఏమొద్దమ్మా, ఇక్కడ ఒక బయట ఇచ్చి వెళ్తాను, ఎందుకంటే మొత్తం ఖాళీ ఖాళీగానే ఉంది హాస్పిటల్. బట్ ఏమైనా మీరైతే మీ ప్రయత్నం చేయండి మంచిగా. ఆల్రెడీ చూస్తున్నారు పేషెంట్స్, బాగా ఇంకా చూడండి. Thank you. Patient care sanitation ఉంది. హలో, బాగున్నారా అందరు? నన్ను చిన్నగా ముందుకు రామ్మా, కనబడుతుందా? ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా గద్వాల జిల్లాకు రావడం జరిగింది. మొదట ఆలంపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి విజిట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయింది, బిల్డింగ్ కట్టినారు. కానీ బిల్డింగ్ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనునిత్యం సమస్యలే. చాలా నాసిరకంగా కట్టారని చెప్పి పత్రికా మిత్రులందరూ గగ్గోలు పెట్టుకున్నా వినకుండా అట్లానే బిల్డింగ్ కట్టినారు. కట్టిన బిల్డింగ్ని కూడా 3 సంవత్సరాలు వాడకుండా పెట్టినారు. వాడకుండా పెడితే బలవంతంగా మరి ప్రజలందరూ కలిసి ఇంకా ఓపెన్ చేయండి పాడవుతుంది బిల్డింగ్ అంటే ఓపెన్ చేసినారు. ఇప్పుడు వచ్చి ఎక్కడ చూసినా మొత్తం ఖాళీగా ఉన్నాయి, ఉండాల్సినటువంటి సామాన్ సరిగ్గా లేదు, ఉండాల్సినటువంటి స్టాఫ్ అసలే లేరు. నేను పదే పదే చెప్తున్నది ఒకటే, 15 జిల్లాలకు పోతే ఏ జిల్లాకు పోయినా కూడా అక్కడ ఉండేటటువంటి అరకొర వసతులతో అయినా సరే ప్రభుత్వ డాక్టర్లైనా, ప్రభుత్వ నర్సులైనా, శానిటేషన్ సిబ్బంది అయినా ఎంత వీలైతే అంత పేద ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులలో. కానీ ప్రభుత్వాలు మాత్రం మరి అండగా నిలబడి పెద్ద ఎత్తున క్యాడర్ స్ట్రెంత్ ఇద్దాము, డాక్టర్స్ ఇద్దాము, నర్సులను ఇద్దాము అనేటటువంటి ఆలోచన కనబడటం లేదు. దానివల్ల అల్టిమేట్గా ప్రజలకే ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇక్కడ మరి హాస్పిటల్ శాంక్షన్ అయింది, 100 బెడ్లని తెలుసు, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినామని తెలుసు, కానీ ఇప్పటి వరకు కూడా కనీసం క్యాడర్ స్ట్రెంత్ శాంక్షన్ కాలేదు. ఇది మరి ముఖ్యమంత్రి గారి ఉమ్మడి జిల్లా కిందకి ఇది వస్తుంది. మరి ముఖ్యమంత్రి గారు ఇంత ముఖ్యమైనటువంటి పట్టణాన్ని ఎందుకు రివ్యూ చేయలేదు, ఈ హాస్పిటల్ల క్యాడర్ స్ట్రెంత్ ఎందుకు పెంచలేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే వైద్యం మీద దృష్టి పెట్టండి. ఏ జిల్లాకు పోయినా ఏ హాస్పిటల్కి పోయినా ఇదే ఇబ్బందులు కనబడతా ఉన్నాయి. ఖచ్చితంగా శ్రద్ధ పెట్టమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్ the same time మరి మందులు కానీ టెస్టులు కానీ ఇక్కడ ఆలంపూర్ నుంచి గద్వాలకు పోవాలి టెస్టులకి.
ఇక్కడ ఇచ్చినటువంటి శాంపుల్స్ అక్కడికి పంపించి రిజల్ట్స్ రావడానికి మినిమం 1 or 2 days పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ కూడా ఎంత వీలైతే అంత కొన్ని టెస్ట్ సౌకర్యాలు, టెస్టులు చేసేటటువంటి అవకాశం కల్పిస్తే తొందరగా ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ జిల్లా మొత్తం అంతా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, అరుణమ్మ గారు ఉన్నారు, మరి చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు. కాబట్టి వారందరినీ కూడా కోరుతున్నా, ఇది ఆడబిడ్డలకు సంబంధించిన విషయం, హాస్పిటల్కి సంబంధించిన విషయం, మీరు పట్టించుకొని తొందరగా క్యాడర్ స్ట్రెంత్ సాధించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.